అందరికీ నమస్కారం. నేను మీ SureshBudipiti, team Lokesh Yuvasena. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు సాక్షి పేపర్, సాక్షి ఛానల్, అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా వింగ్ మొత్తం ఏ విధంగా అయితే తెలుగుదేశం ప్రభుత్వం మీద, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తుందో దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం కేఎస్ఆర్ ఇది మార్నింగ్ షో ఏదైతే ఉందో దాంట్లో ఏ విధంగా అయితే ఎన్డీఏ కూటమి గురించి పూర్తిగా అబద్ధాలు, అసత్య ప్రచారాలు ప్రచారం చేస్తూ పదే పదే ప్రజల్లోకి తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100కి 100% కూడా ఏ పథకాలు కూడా అమలు చేయట్లేదు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఏదైతే మనకి అధికారం లేనప్పుడు మనం పెట్టి ఒక కార్యక్రమాన్ని మనం నిర్వహించామో ఆ నిర్వహించిన కార్యక్రమంలో ఎన్నో మనం పథకాలు, అలాగే ప్రజలకి కావాల్సిన ప్రతి అవసరాన్ని మనం కూడా ఆ రోజు ఆ కార్యక్రమంలో చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేయట్లేదు, అలాగే సూపర్ 6 కూడా అమలు చేయట్లేదు అని చెప్పేసి విష ప్రచారం చేసుకుంటూ ఈ విధంగా కేఎస్ఆర్ ఒక పెద్ద ఆయన, ఒక మంచి వక్త, వీడు కూడా ఈ విధంగా మాట్లాడితే నిజంగా చాలా బాధాకరం. సరే విందాం ఒకసారి మనం ఏం మాట్లాడిండో.
శీర్షిక ఏమిటంటే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రపోజల్ దినపత్రికలో వచ్చిన ఒక శీర్షిక ఏమిటంటే బాబు షూరిటీ గూండాయిజం గ్యారంటీ అని. అదే రీతిలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వ తీరుగాని ఆ పార్టీల వైఖరి గాని సాగుతోందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం ఒక ఇండిపెండెంట్ సంస్థ జరిపిన సర్వేలో సైతం ఏపీలో శాంతి భద్రతలు బాగా దెబ్బతిన్నాయన్న అభిప్రాయాన్ని అత్యధిక శాతం ప్రజలు వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చి
ఇది వీళ్ళ పనితీరు. ఏం లేదండి, గతంలో ఏ విధంగా అయితే తెలుగుదేశం ప్రభుత్వం మీద, అంటే తెలుగుదేశం పార్టీ మీద వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని దాడులు చేశారో మనందరికీ తెలుసు. సాక్షాత్తు ఎమ్మెల్యే స్థాయి కానీ లేకపోతే పెద్ద పెద్ద హోదాలో ఉన్న నాయకులందరినీ కూడా ఇళ్లలో నుంచి బయటికి రాకుండా భయాందోళనకు గురి చేస్తూ వాళ్ళ చుట్టూ ఉన్న అనుచరుల్ని చంపేసి ఏ విధంగా అయితే వాళ్ళు భయాందోళనకు గురి చేశారో మనందరం చూసాం. మనం చూసుకుంటే జై తెలుగుదేశం అనే మా కార్యకర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళని జై వైఎస్ఆర్సీపీ, జై జగన్ అను అని చెప్పేసి నువ్వు అనకపోతే నేను చంపేస్తామని తోట రామచంద్రని గొంతు కోసి చంపారు వీళ్ళు నడి రోడ్డు మీద. ఆ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాస్క్ అడిగినందుకు ఎంతో మంది యువకుల్ని చంపారు. సాక్షాత్తు దళిత డాక్టర్ సుధాకర్ని కూడా ఆ రోజు మనం చూసాం, వైజాగ్లో చంపేయడం జరిగింది. ఎంత కిరాతకంగా చంపారంటే అతని మీద, అతన్ని నడి రోడ్డు మీద బట్టలు ఊడదీసి పిచ్చోని తిప్పినట్టు తిప్పి నన్నే ప్రశ్నిస్తావా అంటూ ఈ జగన్మోహన్ రెడ్డి సైకో ఆనందాన్ని పొందడానికి అతన్ని ఊరంతా తిప్పి ఎండలో తిప్పి చంపేయటం జరిగింది. ఇలాగ మనం చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కళ్ళ మీద అరెస్టులు కావచ్చు. సాక్షాత్తు అదంతా ఎందుకు, నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి ఏ విధంగా సైకో ఆనందం పొందారో మనందరికీ తెలుసు. దాదాపుగా 57 రోజుల పై చిలుకు నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి జైల్లో పెట్టి ఆయన్ని ఇబ్బంది పెట్టి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రని చేయకుండా ఆపేసి లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే రాళ్ళు విసిరి కర్రలతో దాడులు చేసి రౌడీయిజం, గూండాయిజం చేశారు. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు ఏదో అరాకొర కావాలని ఎవరైతే కార్యకర్తలు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద దౌర్జన్యాలు, దాడులు చేశారో వాళ్ళని ఈరోజు చట్టపరంగా వెళ్ళటం, లేదంటే మీ కార్యకర్తలే వచ్చి మా కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పుడే తప్ప ఏ రోజు కూడా కావాలని మా కార్యకర్తలు మీ ఇళ్లలో దూరి కావచ్చు, మీ కార్యకర్తలు రోడ్డు మీద వెళ్తుంటే ఏ కార్యకర్తను కూడా ఈరోజు ఇబ్బంది పెట్టిన పరిస్థితులు లేనే లేవు. కానీ ఈరోజు కావాలని సాక్షి ఛానల్లో, సాక్షి టీవీలో మరియు సోషల్ మీడియా, మీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మరి మీ పేజీలో ఇష్టానుసారంగా ఈరోజు మీరు న్యూస్లు ప్రచారం చేస్తూ ఏదో జరిగిపోయింది రాష్ట్రంలో, మాకు అన్యాయం జరిగిపోతుంది, మా రాష్ట్రంలో ఈరోజు ఏమి లేదు, మా రాష్ట్రం దివాలా తీసిందని చెప్పేసి మీరు ఈరోజు పేపర్లో, మీరు టీవీ న్యూస్ ఛానల్లో ఈ విధంగా మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టున్నాయి. గత 5 సంవత్సరాలు మనం చూసుకుంటే రాష్ట్రం అభివృద్ధి అనే ఒక మాటకి దాదాపుగా కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో మన రాష్ట్రం ఉంది. మీరు ఏది చూసుకున్నా 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఎన్నో IT పెట్టుబడులు వచ్చినాయి. దాదాపు 1500 పైచీలకు పెట్టుబడులు పరిశ్రమలు, IT కంపెనీలు నారా లోకేష్ గారు సంతకం చేస్తే వాటన్నిటిని కూడా మీరు ఎడం కాలుతో తన్ని మాకు 30% 50% మీరు వాటా ఇస్తే తప్ప ఈ రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టడానికి వీలు లేదు అని చెప్పి మీరు ఇక్కడ నుంచి ఎన్నో పరిశ్రమలను బయటకు పంపించేశారు. అది మీకు గుర్తు లేదా? రాష్ట్ర ప్రజలు గమనించలేదా? అలాగే మీరు చూసుకుంటే ఈరోజు పోలవరం ప్రాజెక్టు అన్నారు. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు కట్టలేదు గతంలో అని చెప్పి మీరు పదే పదే మీ సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో వేయటం వల్ల రాష్ట్ర ప్రజలు ఈరోజు నిజంగా కట్టలేదేమో అని చెప్పేసి మీకు మిమ్మల్ని నమ్మి మీరేదో చేస్తారని చెప్పి మీకు ఓటేస్తే కనీసం ఒక్క ఇటుక కూడా పోలవరం ప్రాజెక్టులో కట్టలేని పరిస్థితి, దుస్థితి మీ నాయకుడిది. మరి మీ రోజు అమరావతి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఎంత గొప్పగా చెప్పుకుంటూ ఈరోజు మా రాష్ట్రానికి ఒక గొప్ప రాజధాని ఉంది, అదే అమరావతి. దాన్ని తీర్చిదిద్దడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తున్నారు. దాన్ని 100% కూడా ఆయన నెరవేరుస్తారని ఒక ఆశలతో మరి వాళ్ళు కలలుగంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ముందుకెళ్తున్న సమయంలో రాజధాని నేను ఇక్కడే ఉంచుతాను, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను కట్టి చూపిస్తాను అబద్ధాలు చెప్పి ఆ రోజు కనీసం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిని కూడా పట్టించుకోలేని దుస్థితి జగన్మోహన్ రెడ్డిది. మరి ఈ రోజు మన రైల్వే జోన్ చూసుకున్న ఇదే దుస్థితి. మీరు గతంలో గత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు మీరు ఈ రాష్ట్రంలో పీకింది ఏమీ లేదు. అప్పులు చేశారు, పథకాలు ఇచ్చారు, అప్పులు చేశారు, పథకాలు ఇచ్చారు, ఆస్తులు అమ్మారు, పథకాలు ఇచ్చారు తప్ప ఏ రోజు కూడా రాష్ట్రంలో ఒక్క IT పెట్టుబడిని కూడా మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే రిబ్బన్ కట్ చేశాడు అంటే నేను వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకొని మీతో జాయిన్ అవుతా అని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా సవాల్ విసురుతున్నా. ఎవడైనా దమ్ముంటే, ధైర్యం ఉంటే మీరు ముందుకు రండి. మీరు ఈరోజు ఏ పెట్టుబడైనా సరే, ఏ పరిశ్రమనైనా ఈరోజు మీరు తీసుకొస్తే మీరు చెప్పండి, నేను వస్తా, మీ దగ్గరికి వస్తానని చెప్పేసి నేను మీకు ఈ వీడియో ద్వారా హెచ్చరిక కానీ లేకపోతే సవాల్ కానీ విసురుతున్నా. ఎంత దుర్మార్గంగా మీరు ముందుకెళ్ళి గత 5 సంవత్సరాలు మా నాయకుడు ఈరోజు HCL తెచ్చాడు, మా నాయకుడు ఈ విధంగా మీరంతా కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి కనీసం మన రాష్ట్రానికి ఒక్క అవకాశాన్ని కూడా ఇవ్వకుండా ఈరోజు మీరు సర్వనాశనం చేసి మన రాష్ట్రాన్ని అంధకారంలో పంపించబట్టే రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టడం జరిగింది. ఇదే కాకుండా మీరు చూసుకుంటే ప్రతి జనవరికి అంటే ప్రతి సంవత్సరం మొదటి నెలలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, యువతకి నేను పెద్దపీట వేస్తా అని ఓ పెద్ద పెద్ద మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి, మరి గత 5 సంవత్సరాలు ఒక్కసారన్నా నువ్వు డిఎస్సిని ఎందుకు రిలీజ్ చేయలేదని అడుగుతున్నా. ఈరోజు మీరు ఎన్ని గగ్గోలు పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి సాక్షిలు వేసుకున్నారు. మరి మేము రాగానే మొదటి సంవత్సరం డిఎస్సి రిలీజ్ చేశాం కదా, 16,700 పైచిలుకు పోస్టులను ఈరోజు భర్తీ చేయడానికి ప్రతిదీ కూడా సిద్ధంగా ఉంది ఈరోజు. అంటే ఈ ప్రభుత్వం యువత మీద లేకపోతే చదువుకున్న పిల్లల మీద మరియు నిరుద్యోగుల మీద ఏ విధంగా దృష్టి సారించిందో గతంలో మీరు ఎందుకు సాధించలేదు? అలాగా గతంలో యువత మీద మీరు ఎందుకు దృష్టి సారించలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. మరి ఇదే విధంగా మీరు చూసుకుంటే పోలీసు వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, ఎక్కడ చూసుకున్నా అవినీతి జరిగింది. గతంలో మీరు వైన్ షాపుల్లో ఏ విధంగా మరి మద్యం కుంభకోణం చేశారో అందరికీ తెలుసు. గతంలో ఎవరైనా సరే పేటిఎం ద్వారా కానీ లేకపోతే మనం ఏదైనా స్కామ్ ద్వారా కానీ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అన్నీ కూడా క్యాష్ అండ్ క్యారీ మద్యం కుంభకోణాల ద్వారా మీరు ఎన్ని డబ్బులు కాజేశారో అందరికీ తెలుసు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే మైనింగ్ కావచ్చు, ఇసుక కావచ్చు, ప్రతి దాంట్లో కూడా మీరు ఈరోజు రాష్ట్రాన్ని దోచుకు దొబ్బారు అనడానికి నిదర్శనం గత 5 సంవత్సరాలు. మరి మీరు ఇంకా గొప్ప మాటలు మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎవడైనా బయట రాష్ట్రాల నుంచి రావాలంటే భయపడేది ఎందుకో తెలుసా? ప్రతి ఒక్కళ్ళు ఇది గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ రోజైనా ఒక్క రోడ్డన్న వేసాడా గత 5 సంవత్సరాల్లో? మీ జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క రోడ్డన్న వేసాడా? గత 5 సంవత్సరాలు ప్రతి ఒక్కరికి చుక్కలు కనపడి ఎవడైనా బయట రాష్ట్రాల నుంచి వచ్చి అమ్మో ఆంధ్ర అంటే మేము రావురా నాయనా అని చెప్పేసి విధంగా 19 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ చుక్కలు చూపించింది అందరికీ. ఈ విధంగా గతంలో మీరు అన్ని కూడా ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలో, ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని పూర్తిగా పాతాళానికి తొక్కేయాలో తొక్కేసి ఈరోజు మీరు ఇలా కళ్ళబొల్లి మాటలు చెప్పటం, ఈరోజు ఇష్టానుసారంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద మీరు ఈ విధంగా మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నా. ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తున్నాయి అంటే ఒక ప్రవాహంలాగా ఈరోజు మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి. మీరు చూసుకుంటే ఈరోజు ప్రతి కంపెనీ కూడా ఈరోజు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి పెట్టుబడి కూడా రావడానికి సిద్ధంగా ఉందంటే అది తండ్రి కొడుకులు అలాగే ఎన్డీఏ కూటమి నాయకుల యొక్క గొప్పతనం. మిమ్మల్ని చూసి ఏ కంపెనీ రాదు, మిమ్మల్ని చూసి ఏ పెట్టుబడి రావాలంటే ఈరోజు ఉచ్చపోసుకునే పరిస్థితి గతంలో మనం చూసాం. ఎందుకంటే మీరు దొంగలు కాబట్టి, మీరు దొంగ బుద్ధి వల్ల మీరు రాష్ట్రాన్ని దోచుకు దొబ్బుతున్నారు కాబట్టి మమ్మల్ని ఎక్కడ దోచేస్తారు అని చెప్పేసి ఈరోజు మరి ఆ పెట్టుబడిదారులందరూ కూడా బయట రాష్ట్రాలకు వెళ్ళి పెట్టుబడులు పెట్టుకునే పరిస్థితి. మనం లూలు కావచ్చు, HSBC కావచ్చు, IBM కావచ్చు, లేకపోతే ఈరోజు కాగ్నిజెంట్ కావచ్చు, మనం చూసుకుంటే గూగుల్ కావచ్చు, లేకపోతే ఫేస్బుక్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇతర కంపెనీలు ఏదున్నా సరే ఈరోజు రాష్ట్రానికి ఎంతో సంతోషంగా ఈరోజు మనకి వస్తున్నాయి అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయనకు ఒక విజన్ ఉంది. ఆయన ఈ తెలుగు రాష్ట్రాలకి IT పరిశ్రమలు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు కాబట్టి ఆయన్ని చూసి ఈరోజు పెట్టుబడులు పెట్టి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించడానికి ఈరోజు మన రాష్ట్రం మరి ఒక గొప్పగా తీర్చిదిద్దబడుతుంది. దీనికి సహాయపడితే సహాయపడండి, లేదనుకో మీరేదైనా తప్పు జరిగితే తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించండి. అంతేగాని రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల్ని అసలు ఏ రాష్ట్రం మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు రావట్లేదు, అభివృద్ధి లేదు, పూర్తిగా క్షీణించిపోయింది, పథకాలు ఇవ్వట్లేదంటే ఈ పథకాలన్నీ ఇప్పుడు మనకి ముసలి వాళ్ళకి అవ్వాతాతల పెన్షన్ 4000 నీ అమ్మ మొగుడిస్తున్నాడా? అలాగే ఈరోజు మీరు చూసుకుంటే మరి బడి పిల్లలకి మనకి అమ్మఒడి ఏదైతే ఉందో తల్లికి వందనం, దాన్ని ఈరోజు 15,000 రూపాయలు ఎవ్వరుంటే వాళ్ళకి దాదాపుగా 6 మంది ఉన్న 6 మంది కూడా ఈరోజు మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వేసిందంటే మరి దాని గొప్పతనం ఎవరిది? ఇంతకుముందు మీరు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానన్నారు, కానీ ఒక్కరికే వేశారు. కానీ ఈరోజు 10 మంది ఉంటే 10 మంది పిల్లలు కూడా మా ప్రభుత్వం వేసింది. ఈ గొప్పతనం ఇవన్నీ మీ కళ్ళు కనపట్లేదా? కళ్ళల్లో ఎవడన్నా పెట్టుకున్నారా? ఒకసారి ఆలోచన చేసుకోండి మీరే. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉచితంగా గ్యాస్ ఇచ్చినా, ఈరోజు మహిళలకి ఈరోజు ఉచితంగా 15వ తారీఖు నుంచి ఆగస్టు 15 నుంచి బస్సు ఫ్రీ బస్సు ఇచ్చి సదుపాయాలు కల్పించినా, లేకపోతే ప్రతి విషయంలో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందే తప్ప వెనకడుగు వేసేదే లేదని నేను మరి తెలియజేసుకుంటూ, మా ప్రభుత్వం మీద, మా ఎన్డీఏ కూటమి మీద ఎవడైనా కావాలని కానీ ఇష్టానుసారంగా మీరు కానీ పోస్టులు పెడితే మాత్రం ఊరుకునేది లేదు. గతం గత, కానీ ఇప్పుడు మొత్తం మారింది. మాకు ఒక నాయకుడు వచ్చాడు, ఆయనే నారా లోకేష్. ఆయన నమ్మకంతో, ఆయన బలంతో, ఆయన బలగంతో మీ అందరం ముందుకెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు పెట్టే పోస్టింగ్లు సరైన పోస్టింగ్లు ఉండాలని చెప్పి నేను హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న.